మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే యశస్విని రాజా రామ్మోహన్ రెడ్డి కుమార్తె హనుమాండ్ల మాన్వి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ పాలకుర్తి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఉన్న గ్రామాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో జరగని అభివృద్ధి ప్రజా ప్రభుత్వంలో జరుగుతుందన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల్లో చేరే విధంగా కృషి చేస్తామన్నారు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Sir దీంట్లో కూడా ఉంది, త్రీ టైమ్స్ చెప్పిన తర్వాతనే చెప్పాలి. నాకు కాదు సార్, పిల్లలు నాకు తెలియదు, స్కూల్ పిల్లలు చేస్తా అంటే నేను చేస్తా, నాకు కూడా తెలియదు.
కొంచెం కొద్దిగా సైజు
కుమార్ పెట్టండి, శంకర్ కుమార్ పెట్టండి. ఒకటి మా బిడ్డ
కూతురు ఝాన్సీ రెడ్డి గారి మనవరాలు, ఆ పాప బర్త్డే సందర్భంగా తొర్రూరు క్యాంప్ ఆఫీస్లో కేక్ కట్ చేయడం జరిగింది మా నాయకులందరూ కలిసి. మరి ఆ పాప భవిష్యత్తు అంతా మంచిగా ఉండాలని, ఆరోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటున్నాను.
తొర్రూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పాలకుర్తి నియోజకవర్గ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారి ఏకైక కూతురు, అలాగే telangana రాష్ట్ర టీపీసీసీ ఉపాధ్యక్షురాలు, పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి మనవరాలి జన్మదిన వేడుకలు తొర్రూరు పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో తొర్రూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అంగరంగ నిర్వహించుకొని, అలాగే మాన్వి గారికి నిండు నూరేళ్లు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.